శ్రీ గురుభ్యో నమః. గణపతి నవరాత్రులు 9వ రోజు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గణపతి నవరాత్రుల్లో 9వ రోజు అనగా భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు గణనాయకుడు ధూమ్రవర్ణ వినాయకుడిగా దర్శనమిస్తాడు. ఈ రోజున ఆయనకి నేతి అప్పాలు నివేదన చేస్తారు. కర్మసాక్షి అయిన సూర్యుడికి జగత్తుకు తానే కర్తను అనే భావన కలిగింది. ఆ క్షణంలో సూర్యుడికి తుమ్ము వచ్చింది. అందులో నుంచి అహంకారుడు అనే రాక్షసుడు ఉద్భవించాడు. అతను తపస్సుతో గణేశుణ్ణి మెప్పించి అమరత్వం, ఆరోగ్యం, జయశీలత వరాలుగా పొందాడు. ప్రమదాసురుని పుత్రిక అభిలాషను వివాహమాడతాడు. గర్వాదులను పుత్రులుగా పొందుతాడు. సుఖప్రియ నగరానికి రాజుగా ఉండి తన రాక్షసత్వంతో లోకాలను బాధిస్తూ ఉంటాడు. అహంకారుడి బాధలు భరించలేక దేవ, ముని, మనుజ సముదాయం ధూమ్రవర్ణ వినాయకుణ్ణి ఆశ్రయించారు. అహంకారుడికి హితవు చెప్పమని నారదుణ్ణి పంపుతాడు గణపతి. మహర్షి మాటలను పెడచెవన పెడతాడు రాక్షసుడు. ఇంతలో మూషికాసురుడు వినాయకుడితో యుద్ధానికి సిద్ధమవుతాడు. అహంకారుణ్ణి తోడు తీసుకుంటాడు. అహంకారుడు ముందుకు వచ్చి తన నాసికా రంధ్రం నుంచి భయంకరమైన ధూమాన్ని వెలువరిస్తాడు. ధూమం అంటే పొగ. ఆ ధూమం ముల్లోకాలను చుట్టుముడుతుంది. లోకాలన్నీ ఉక్కిరిబిక్కిరి అవుతాయి. వినాయకుడు గట్టిగా శ్వాస పీల్చాడు. ఆ శక్తికి ముల్లోకాల్లో వ్యాపించిన ధూమం తిరోగమించింది. అది గణపతి నాసికా రంధ్రంలో ప్రవేశిస్తూ ఉండగా రాలినటువంటి ధూళి వినాయకుని దేహంపై పడి స్వామి శరీరమంతా కూడా ధూమ్రవర్ణంతో విరాజిల్లుతుంది. ఆ అద్భుతాన్ని చూసిన దేవతలు, మునులు జయహో ధూమ్రవర్ణ వినాయక జయహో అంటూ జయ జయధ్వానాలు చేశారు. ధూమ్రవర్ణ గణేశుడు తన చేతిలోని పాశాన్ని అహంకారునిపై ప్రయోగిస్తాడు. దాంతో ఆ రాక్షసుడి యొక్క శక్తి నశించి స్వామికి శరణాగతుడయ్యాడు. గణేశుని అర్చించే వారి జోలికి రాను అని చెప్పి ధూమ్రవర్ణ వినాయకుడి ఆదేశంతో పాతాళలోకానికి వెళ్ళిపోతాడు.
ఈ 9వ నాటి పూజకు పరిపూర్ణత అహంకారాన్ని విడిచిపెట్టడమే. ఆ తర్వాత మూషికాసురుడు తన పరివారంలోని ముఖ్యులైనటువంటి వీళ్ళందరూ పరాజితులు కావడంతో నిర్వీర్యుడైపోతాడు. గణపతిని శరణు వేడి తనను వాహనంగా స్వీకరించి తన జన్మను ధన్యం చేయమని ప్రార్థిస్తాడు. అనుగ్రహమూర్తి అయిన గణపతి మూషికాసురుని తన వాహనంగా అంగీకరించాడు. ఇలా అనింజుడు అనే ఎలుక వినాయకునికి వాహనమైంది. మూషికాసురుని భార్య ప్రియంవద మహాపతివ్రత. ఆమె కూడా వినాయకుణ్ణి శరణు వేడుతుంది. తాను తన భర్తను వీడి మనజాలనని విన్నవించుకుంటుంది. అప్పుడు, ఓ ప్రియంవద, నీ కోరికను మన్నిస్తున్నాను. నీవు నాకు ఛత్రంగా ఉండి కలకాలం భర్తకు చేరువలో ఉంటావు అన్నాడు గణనాయకుడు. ఆ విధంగా మనం వినాయకుని పూజలో తప్పనిసరిగా ఛత్రాన్ని పెట్టాలి, పెడుతూ ఉన్నాం కూడా మనం. అది ఆ ఛత్రము కింద ఉన్నటువంటి వినాయకుని వాహనమైన అనింజుడు అని పిలువబడే ఎలుకకు భార్య అన్నమాట. అందుకని వాళ్ళిద్దరూ ఒకే చోట ఉంటారు. కనుక మనం తప్పనిసరిగా వినాయకుని పూజలో ఛత్రాన్ని అంటే గొడుగును పెట్టాలన్నమాట. ఈ విధంగా మనకి 1వ రోజు అంటే భాద్రపద శుద్ధ చవితి నాడు వరసిద్ధి వినాయకుడిగా మనకి దర్శనమిస్తాడు. అలాగే ఆ రోజు మనం చెప్పుకోవాల్సిన కథ మూషికాసురుని కథ. ఇక రెండవ రోజు అంటే భాద్రపద శుద్ధ పంచమి నాడు వికట వినాయకుడిగా దర్శనమిస్తాడు. ఆ రోజు మనం కామాసురుని కథ చెప్పుకున్నాం. మూడవ రోజు భాద్రపద శుద్ధ షష్ఠి నాడు లంబోదర వినాయకుడిగా దర్శనమిస్తాడు. ఆ రోజున క్రోధాసురుని కథ చెప్పుకున్నాం. నాలుగవ రోజు భాద్రపద శుద్ధ సప్తమి గజానన వినాయకుడిగా దర్శనమిస్తాడు. ఆ రోజు మనం లోభాసురుని కథ చెప్పుకున్నాం. అలాగే ఐదవ రోజు అనగా భాద్రపద శుద్ధ అష్టమి నాడు మహోదర వినాయకుడిగా ఆ గణనాయకుడు దర్శనమిస్తాడు. మనం ఆ రోజు మోహాసురుని కథ చెప్పుకున్నాం. ఆరవ రోజు భాద్రపద శుద్ధ నవమి నాడు ఏకదంత వినాయకుడిగా పూజలు అందుకున్నాడు. మదాసురుని కథ చెప్పుకున్నాం. ఏడవ రోజు భాద్రపద శుద్ధ దశమి నాడు వక్రతుండ వినాయకుడిగా మనల్ని అనుగ్రహించాడు. మనం మత్సరాసురుని కథను చెప్పుకున్నాం. ఎనిమిదవ రోజు భాద్రపద శుద్ధ ఏకాదశి విఘ్నరాజ వినాయకుడిగా మనకు దర్శనమిచ్చి మనల్ని అనుగ్రహించాడు. ఆ రోజు మనం మమతాసురుని కథను తెలుసుకున్నాము. ఇక ఆఖరి రోజు 9వ రోజు భాద్రపద శుద్ధ ద్వాదశి. ఈ రోజున గణనాయకుడు ధూమ్రవర్ణ వినాయకుడిగా అహంకారుణ్ణి సంహరించి మనకి మనల్ని అనుగ్రహించాడు. ఈరోజు మనం అహంకారుని కథ చెప్పుకున్నాము. అంటే అర్థమేమిటి అంటే గణపతి నవరాత్రుల ముఖ్య ఉద్దేశం ఏమిటి? మనిషిలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, అహంకార, మమకారాలను తొలగించి ముక్తికి అర్హుడిగా మార్చడమే ఈ గణపతి నవరాత్రుల యొక్క ముఖ్య ఉద్దేశం. కనుక మనకి ఈ విధంగా ఈ 9 రోజులు 9 రూపాలలో మనల్ని అనుగ్రహించి మనలో ఉన్నటువంటి ఈ గుణాలన్నీ, అన్ని గుణాల రాక్షసుల్ని అంటే రాక్షస గుణాల్ని సంహరించి మనల్ని ముక్తికి అర్హుడిగా మార్చాడు ఆ గణనాయకుడు. ఈ విధంగా మనం గణపతి నవరాత్రులు ఆ గణపతి యొక్క అనుగ్రహంతో నిర్విఘ్నంగా ఆయన గురించి మనం తెలుసుకున్నాము. కనుక ఆ గణనాయకుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని, అలాగే అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలను అనుగ్రహించాలని మనసారా కోరుకుంటూ స్వస్తి.